నమస్తే, welcome to 3ttv. కొన్ని వేల మంది విద్యార్థుల్లో భవిష్యత్తు భరోసానిచ్చి వారిని మోటివేషన్ చేసి వారిని విజేతలుగా నిలిపిన, మంచి పుస్తకాలు రచించిన, ఎన్నో వేదికల మీద తన మోటివేషన్ స్పీచ్తో వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన వ్యక్తి ఈరోజు మనం ఆయనతో ఉన్నాం. ఆయన జీవితంలో ఎంతోమందిని విజేతలుగా తయారు చేసి కూడా నిరాడంబరంగా ఉన్నటువంటి అతను మరెవరో కాదు, మనం ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తి. ఆయన గురించి తన పేరు నేను చెప్పే కంటే తన మాటలోనే తెలుసుకుంటే ప్రేక్షకులకు ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో. సార్ నమస్కారం సార్. సార్ ముందుగా మా ప్రేక్షకుల కోసం మీ గురించి చెప్పండి.
నమస్తే సార్. 3ttv ప్రేక్షకులకు నమస్కారం. సో, చాలా అద్భుతమైన అవకాశం నాకు సార్ ద్వారా అందింది. సో, నా పేరు Sidha Venkat. నేను మోటివేషన్ స్పీకర్‌ని. అండ్ పుస్తకాలు కూడా ఒక 3 పుస్తకాలు రాయడం జరిగింది sir. Thought science, quantum mind, believe science అనేసేసి. ఎస్, ఈ క్రమంలో నేను దాదాపు ఒక 15,000 మందికి ఆన్‌లైన్‌లోను, ఆఫ్‌లైన్‌లోను ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. సో, ఎంతోమంది విద్యార్థుల్లో కావచ్చు, మీరన్నట్లు విద్యార్థులు, లేకపోతే చాలామంది ఎవరైతే వాళ్ళ ఒక లక్ష్యం పెట్టుకునేసేసి, ఆ లక్ష్యాన్ని ఎలా సాధించాలో తెలియక తికమక పడుతున్నప్పుడు వాళ్ళకి ఒక మోటివేషన్ ఇచ్చేసేసి, ఒక గైడెన్స్ లాగా మార్గనిర్దేశకత్వం చేయడం జరిగింది. ఇలా ఆల్మోస్ట్ ఒక 6 to 7 years నుంచి నా ప్రయాణం సాగుతూ ఉంది సార్. అండ్ ఈరోజు 3ttv ద్వారా మీ ముందరకు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడ మనము ఈ యొక్క ఛానల్‌ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసేసి సార్ యొక్క ఉన్నత ఆశయాల్ని మీరు మీ వంతుగా కొంత ప్రయత్నం చేయడం, అంటే కొంత సహాయం చేస్తారనేసేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా యొక్క మనవి.
సార్ మీరు motivational speaker కదా, అసలు మనిషికి మోటివేషన్ అనేది అవసరమా? ఎప్పుడు అవసరం?
చాలా మంచి ప్రశ్న వేశారు. అసలు మనిషికి కావాల్సిందే మోటివేషన్ అండి. ఎందుకంటే మీరు చూస్తే ఒక యానిమల్, ఒక జంతువుకి మోటివేషన్ అవసరం లేదు. ఎందుకంటే దానికి ఒక ప్రత్యేకమైన ఒక ప్రకృతిలో దానికి ఏదైతే ఆపాదించబడిందో అది ఆ పని చేసుకుంటూ వెళ్తుంది. కానీ మనిషి అలా కాదు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి కావాల్సిన బుద్ధి, విచక్షణ, జ్ఞానం అనేది మనిషికి ఉన్నాయి.
సో ఈ బుద్ధి, విచక్షణ, జ్ఞానాన్ని అతను ఉపయోగించుకోవడం ద్వారా అండ్ దాని గురించి పూర్తిగా తెలుసుకోవడం ద్వారా అతను ఎదిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. సో అందుకనేసేసి ప్రతి మనిషికి కూడా మోటివేషన్ కావాలి. ఎందుకంటే రోజులో మనం ఒకేలాగా ఉండలేము. మీరు జనరల్గా చూస్తుంటే ఉదయం ఒకలా ఉంటుంది, మధ్యాహ్నం ఒకలా ఉంటుంది, సాయంత్రం ఒకలా ఉంటుంది, అవునా కదా? అంటే ప్రకృతిలోనే అనేక మార్పులు సంభవిస్తున్నాయి. మరి మన మనసు ఎంత అంటే మన మనసులో ఎన్ని మార్పులు సంభవిస్తాయి, అవునా? సో ఒక్కోసారి మనం డల్గా ఉండొచ్చు, ఒక్కోసారి మనం మూడ్ ఆఫ్ అయి ఉండొచ్చు, ఒక్కోసారి చికాగ్గా ఉండొచ్చు. కొన్ని కొన్ని పరిస్థితులలో మనము లక్ష్యం మీద దృష్టి పెట్టే అవకాశం ఉండకపోవచ్చు. ఒక్కోసారి మర్చిపోతాం మనం. ఓకే, మనం ఏదో సాధించాలనుకుంటాం, మర్చిపోతాం. సో గుర్తు చేసేవాడే గురువు అంటారు జనరల్గా. అంటే గుర్తు చేయాలి. గుర్తు చేయాలంటే ఖచ్చితంగా ఒక మోటివేషన్ అనేది అవసరము. ఎస్, నాది ఇది లక్ష్యము, నేను సాధించాలనుకున్న లక్ష్యం ఇది, నా జీవన లక్ష్యం, జీవిత లక్ష్యం ఇది అని ఎవరైతే పక్కాగా డిసైడ్ అవుతారో వాళ్ళందరికీ కూడా మోటివేషన్ ఖచ్చితంగా కావాలి సార్.
అయితే విద్యార్థి దశలో విద్యార్థి ఏ సందర్భంలో తను ఆ మోటివేషన్ అంటే ఇన్స్పిరేషన్ని కోల్పోతాడు?
చాలా వరకు విద్యార్థి దశలో ఉన్నప్పుడు అనేక వ్యసనాలు, చెడు వ్యసనాలకి అలవాటు అవటం ద్వారా మోటివేషన్ కోల్పోయే అవకాశం ఉంది. సో యుక్త వయసుకు వచ్చేసరికి చుట్టూ ఉన్న ప్రపంచం ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ ఆకర్షించే క్రమంలో విద్యార్థి తన యొక్క అసలైన లక్ష్యాన్ని, అంటే విద్యార్థి అంటే ఏంది, నిరంతరం నేర్చుకునేవాడే కదా విద్యార్థి.
విద్యార్థి.
సో నిరంతరం నేర్చుకునేసేసి తన తల్లిదండ్రులకు ఆసరా ఉండేవాడే నిజమైన ఒక గొప్ప వ్యక్తిగా మనం పరిగణిస్తాం సొసైటీలో, అవునా?
అవును.
సో ఈ క్రమంలో ఏమవుతుందంటే ఈ రోజులలో మరి పర్టికులర్గా చెప్తాను, నెక్స్ట్ ఈ జనరేషన్ గురించి మనం మాట్లాడుకుందాం ఎక్కువగా.
అవును.
మీ జనరేషన్ కొంచెం ఒక 40-50 సంవత్సరాలు ఉన్న వాళ్ళ గురించి పక్కన, ఎస్, చాలా తేడా ఉంది.
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది.
సో ఇప్పుడు చూస్తే మనకి చాలా డిమోటివేట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయండి.
అవును.
So mobile is example for it. మొబైల్లో అనేక రకాల చెత్త చెదారం అంతా కూడా అక్కడ ఉంది, ఓకేనా? ఇలా డిమోటివేట్ అవుతాడు. రకరకాల వ్యసనాలు అంటాం, అంటే తాగుడికి అలవాటు అవుతున్నాడు. తాగుడికి అలవాటు అవటం ఇప్పుడు ఒక ప్యాషన్ అయిపోయింది తాగటం. ఒకప్పుడు తాగటం అనేది అనారోగ్యం, ఇప్పుడు ఎంజాయ్మెంట్. అంటే అనారోగ్యాన్ని పోగొట్టుకుంటూ వచ్చే ఎంజాయ్మెంట్ పట్ల కూడా అతను ఆకర్షితుడు అవుతున్నాడు కాబట్టి అదొక వ్యసనంలాగా మారిపోయింది.
అవును.
సో <clears throat> తర్వాత మీరు అన్న పోర్న్ వైపు వెళ్ళటము, అమ్మాయిల్ని టీచ్ చేసేలాగా ఆలోచించడము. సో తర్వాత బైక్ రైడింగ్లు అనేసి అవేనా, అంటే ఏదైతే అనవసరమైందో, ఏదైతే అవసరం లేదో వాటి వైపు ఏదైనా ఆకర్షించే అవకాశం ఎక్కువగా ఉంది. అండ్ సొసైటీలో మీరు జాగ్రత్తగా చూస్తే మనం పాజిటివ్ కన్నా నెగిటివ్ గానే ఎక్కువ ఆకర్షణ.
ఎస్.
సో మరి ఇప్పుడు నెగిటివిటీ చాలా ఎక్కువగా ఉంది కదా ఈజీగా. ఇప్పుడు మీరు నేను చదువుకునే రోజులలో నెగిటివిటీ కొంచెం తక్కువగా ఉంది.
అవును.
సో మేబీ మనకి ఇన్ని ఆకర్షణ లేవు, ఫోన్ అస్సలు లేదు.
అప్పుడు ఫోన్ అసలు లేదు.
బట్ ఈ రోజులలో చాలా ఎక్కువగా ఉంది కాబట్టి విద్యార్థి దశలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ముఖ్యంగా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విద్యార్థిని జాగ్రత్తగా గమనించుకుంటూ అండ్ మంచి విషయాలు అంటే ఫోన్లో చూసినప్పుడు కానీ, టీవీలో చూసినప్పుడు కానీ, లేదా చుట్టూ ఉన్న ఫ్రెండ్ సర్కిల్ని కూడా గమనించుకుంటూ ఉంటే ఆ విద్యార్థి ఇలాంటి వ్యసనాల నుంచి, ఈ చెడ్డ అలవాట్ల నుంచి బయటపడేసేసి ఒక గొప్ప వ్యక్తిని ఇన్స్పిరేషన్గా తీసుకుని అబ్దుల్ కలాం లాంటి వాళ్ళని, అంబేద్కర్ లాంటి వాళ్ళని, ఎవరైతే గొప్ప గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకునేసి నేను కూడా అలా అవ్వాలి, సొసైటీకి ఉపయోగపడాలనే అవకాశం ఉంటుంది సార్. బట్ ఈ క్రమంలో మీరు అన్నట్లు విద్యార్థి దశలో అనేది చాలా ముఖ్యమైన వయసు. ఆ వయసులో కనుక కరెక్ట్ కనుక గైడెన్స్ దొరికిందంటే, అండ్ దాంతోపాటు కొంచెం పేరెంటింగ్ సపోర్ట్ దొరికిందంటే మన ఆ విద్యార్థిని ఏ విధంగా అంటే ఆ విధంగా మౌల్డ్ చేయొచ్చు, తీర్చిదిద్దొచ్చు.
సార్, విద్యార్థి దశ తర్వాత మనిషి సెటిల్ అయిన తర్వాత కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్న తర్వాత ఇలాంటి సందర్భాలలో తను డిమోటివేట్ అయిపోయి నాకు ఇది వద్దు జీవితం అనే పరిస్థితిలో చాలా మందికి వస్తుంటాయి కదా. అలాంటి సందర్భంలో మనిషికి ఏ విధమైన మోటివేషన్ అవసరం ఉంటారు?
అయితే ప్రతి మనిషి కూడా సార్ విద్యార్థి దశలో కావచ్చు, లేకపోతే వ్యక్తిగతంగా ఎదగాలనుకున్న దశలో కావచ్చు, వ్యాపారం చేయాలనుకున్న దశలో కావచ్చు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న దశలో కావచ్చు, అది రైతు కావచ్చు, ఈ ఏ డైమెన్షన్లో అయినా ఎవరైనా సరే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కానీ డిమోటివేట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, ఏదో ఒక సందర్భంలో ఉంటుంది.
ఏ రంగంలో ఏదో సందర్భంలో ఎదురవుతుంది. అవును.
సో ఇప్పుడు చూడండి, హైదరాబాద్లో కొంచెం రియల్ ఎస్టేట్ తగ్గింది అనగానే రియల్టర్స్ అంతా కూడా కొంచెం డిమోటివేట్ అయిపోయారు.
ఎస్.
ఎందుకు డిమోటివేట్ అయిపోయారంటే ఇప్పుడు ఓకే అక్కడ కొన్ని పరిస్థితులను దృష్టి పెట్టుకునేసేసి ఇప్పుడు కరెక్ట్ బిజినెస్ అవుతుందో లేదో, బిజినెస్ అయిద్దో లేదో ఒక రకమైన అనుమానము, భయాలు, ఆందోళన ద్వారా ఉంటాయి జనరల్గా అనుకుంటాము.
అవును.
అయితే ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే మనిషి ఎప్పుడు డిమోటివేట్ అయ్యే అవకాశం ఉందంటే ఫెయిల్యూర్ కనుక వచ్చినప్పుడు డిమోటివేట్ అయ్యే అవకాశం ఉంది.
ఎస్.
సో ఒక ప్రయత్నం చేస్తారు, ఆ ప్రయత్నంలో ఫెయిల్ అయ్యారు అనుకోండి, ఆ ప్రయత్నం ఫెయిల్ అయింది అనుకోండి, అప్పుడు ఏమంటే నేను ప్రయత్నం చేశాను, ఫెయిల్ అయిపోయాను కాబట్టి వేసేసి ఇప్పుడు ఒకవేళ ఇంకో ప్రయత్నం చేసినా ప్రయోజనం లేకపోవచ్చు అనేసి అతను ఏం చేస్తాడు, నిరాశకు లోనవుతూ ఉంటాడు.
అవును. అవును.
సో ఇలా ఒక్కోసారి రెండోసారి ప్రయత్నం చేసినా ఫెయిల్ అవ్వచ్చు, ఒక్కోసారి మూడోసారి ప్రయత్నం చేసినా ఫెయిల్ అవ్వచ్చు. ఇలా తరచుగా ప్రయత్నాలు చేస్తూ ఫెయిల్ అవుతూ ఉన్నప్పుడు అతని నిరాశకి గురయ్యే, డిమోటివేట్ అయ్యే అవకాశం ఉంది.
ఎస్.
రెండోది ఏంటంటే చుట్టూ ఉన్న పరిస్థితులు ఏవైతే తనకు అనుకూలంగా లేవు అనేసి అనుకుంటాడో, ఒక నిరుద్యోగి ఉన్నాడు సార్. ఈ నిరుద్యోగి ఏమనుకుంటాడు, నేను ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం పొందే పరిస్థితులు సరిగా లేవు, ఎంప్లాయీ అంటే రావట్లేదు, ఉద్యోగాలు నోటిఫికేషన్ వేయట్లేదు అనేసి అనుకున్నప్పుడు తన నిరాశకి డిమోటివేట్ అయ్యే అవకాశం, అంటే తన జీవితం మొత్తం కూడా ఒక బ్లైండ్గా చీకటిగా అనిపిస్తూ ఉంటుంది, తనకి భవిష్యత్తు లేదేమో అనేసి అనిపిస్తుంటుంది.
రావట్లేదు, అంధకారంలోకి వెళ్తుంది. అవును.
సో ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనిషి చాలా చాలా అలర్ట్గా ఉండాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సార్, మనము అంటే నా యొక్క అనుభవంలోకి నేను చాలా మందిని చూశాను.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేసి ఆ ఉద్యోగం రాని వాళ్ళు అంతకన్నా గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు చాలా మందిని చూశాను. ఓకేనా?
ఓకే.
సో ఇంకొక విషయం ఏంటంటే ఒక ఐదారు వ్యాపారాలు చేసేసి దివాలా తీసే పరిస్థితి నుంచి చాలా గొప్ప స్థాయికి వచ్చిన వాళ్ళని నేను చూశాను.
అవును.
సో నా దగ్గరికి 10 లక్షల అప్పు, 20 లక్షల అప్పు, అండ్ ఒక ఆవిడైతే 40 లక్షల అప్పుతో నా దగ్గరికి వచ్చినప్పుడు ఆమె దగ్గర ఏమి లేదు, మొహంలో కళ లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఒక మోటివేషన్, ఒక మంచి మాట, ఒక డైరెక్షన్, ఒక సపోర్ట్ని ఆమె తీసుకునేసేసి వితిన్ 1.5 ఇయర్లో ఆమె 40 లక్షల అప్పు తీర్చడం కూడా నేను చూశాను. అంటే అంటే నా దగ్గరకు వచ్చేసేసి నా గైడెన్స్ తీసుకునేసేసి కొన్ని లక్షల అప్పులు తీసుకునే వాళ్ళు చూసాం. మనం ఏమనుకుంటామంటే చిన్న చిన్న విషయాలని కంపారిజన్ చేసుకునేసి ఇక మొత్తం అయిపోయింది, భవిష్యత్ అంతా కూడా అంధకారంలోకి వెళ్ళిపోతుంది, ఇక నా జీవితంలో ఏమీ లేదు, ఇది ఇంతే జరిగిద్ది, నేను ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఫెయిల్ అవుతూనే ఉంటాను, అదేదో భగవంతుడు ఏదో రాసి పెట్టున్నాడు, నేను దాన్ని ఏమంటారు సింపుల్గా మీరు ఏంటంటే దురదృష్టవంతుని అనే భావన ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో సార్, సో అప్పుడు అవుతుంది.
అవును.
అప్పుడు మనం ఏం చేయాలంటే డిమోటివేట్ అయినప్పుడు హార్డ్ వర్క్ నమ్ముకోవాలి, మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి, మనల్ని మనం నమ్ముకోవాలి, మనల్ని మనం నమ్మే వ్యక్తుల చుట్టూ మనం ఉండాలి.
ఓకే. ఆత్మవిశ్వాసం. ఎస్.
ఇప్పుడు మీరు చేసిన ప్రయత్నంలో ఒక్కోసారి ఫలితం బాగా రావచ్చు, ఒక్కోసారి ఫలితం బాగా రాకపోయి ఉండొచ్చు. కానీ మీ యొక్క ప్రయత్నాన్ని ఆపటమే, ఆపినప్పుడు డిమోటివేట్ అయినట్లు, ఆపినప్పుడు మోటివేట్ అవటం ఉండదు. ఈ ప్రయత్నంలో భాగంగా ఏదో ఒక రోజు మీకు సక్సెస్ రావచ్చు, బిగ్ సక్సెస్ రావచ్చు, అండ్ ఒక లెవెల్ ఆఫ్ సక్సెస్ కూడా రావచ్చు. కాబట్టి కంటిన్యూస్లో మన ప్రయత్నం ఎప్పుడైతే ప్రయత్నం అనేది నిరంతరం ఉంటుందో సార్, సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అవును, చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే, మనం జాగ్రత్తగా గమనిస్తే December 31 night కొన్ని డెసిషన్స్ తీసుకుంటారు.
ఆపేస్తే ఉండదు ఇక.
నేను వెయిట్ తగ్గాలి, నేను అలా మారాలి, ఇలా మారాలని, కొత్త న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అంటాం.
కొత్త సంవత్సరం నుంచి కొత్త చేయాలనుకుంటా.
ఇప్పుడు మనం హైదరాబాద్లో చూస్తే పార్కులన్నీ కిటకిటలాడుతుంటాయి.
అవును.
అది సంక్రాంతి తర్వాత ఒక్కడు కూడా ఉండరు. ఓకేనా? వాళ్ళు యోగా చేద్దామనో, జాగింగ్ చేద్దామనో, జిమ్కి వెళ్దామనో. సో డిసెంబర్ టైం నుంచి మీకు మా జిమ్కు సంబంధించిన వాళ్ళంతా కూడా ఎక్కువ అప్లికేషన్స్ వెళ్ళిపోతుంటాయి, అవునా? జాయినింగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత 4-5 రోజుల తర్వాత డిమోటివేట్ అయిపోతుంది. ఎందుకు మోటివేట్ అయిపోతా అంటే అక్కడ ఉన్న పరిస్థితి నాకు అనుకూలంగా లేదు, నేను దాన్ని సాధించగలిగే సామర్థ్యం నాకు లేదు అనే భావన ఎప్పుడైతే ఉంటుందో, తర్వాత కష్టం ఏదైతే ఉంటుందో, ఒక్కోసారి మనకు ఓర్పు కావాలి, కష్టాన్ని ఎదుర్కోగలిగే ధైర్యం కావాలి. ఆ ధైర్యాన్ని కూడగట్టుకోలేని అసమర్థత కూడా మనకి డిమోటివేట్ అయ్యే అవకాశం ఉంది. ఇట్లా రకరకాల విధాలుగా డిమోటివేట్ అవుతుంటాం. కొంతమంది నా దగ్గరకు వచ్చి అయితే ఇప్పుడు పరిస్థితులు ఏం బాగాలేవు సార్ అంటారు. ఇట్లా 10 సార్లు అన్నా అనుకోండి, ఇక డిమోటివేట్ అంటే అయిపోయింది. 10 సార్లు పరిస్థితులు ఏం బాగాలేదంటే నువ్వు కూర్చోనే కాదు, అంటే ప్రయత్నాన్ని వదిలేస్తున్నావు అనేసే అర్థం.
అవును. అవును.
నేనేమంటా అంటే పరిస్థితులు బాగాలేనప్పుడే కదా నీ శక్తి బయటపడేది.
అవును.
పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ గెలుస్తారు.
అందరూ.
పరిస్థితులు బాగాలేనప్పుడు, నీ సిచ్యువేషన్ బాగాలేనప్పుడు కూడా నువ్వు గెలిచి చూపిస్తేనే కదా నువ్వు గొప్పవాడు అయ్యేది.
ఎస్.
కాబట్టి పరిస్థితులు బాగలేకపోవడం అనేది నీ సమర్థతని తీసుకురావడానికి వచ్చిన ఒకనొక అవకాశంగా భావించాలి తప్పితే పరిస్థితులు బాగలేవనేసి ఇక నేను నిద్రపోతాను, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతాను అంటాం సరికాదు సార్.
ఎస్.
సో ఇట్లా మనం డిమోటివేషన్ అనేది ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది సార్. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు డిమోటివేట్, ఏదో ఒక సందర్భంలో డిమోటివేట్ అవుతారు. మనం ఏదో అబ్దుల్ కలాంని తీసుకున్నా డిమోటివేట్ అయ్యి ఉంటారు, అండ్ నరేంద్ర మోడీని తీసుకున్నా డిమోటివేట్ అయ్యి ఉంటారు, గొప్ప గొప్ప పొలిటికల్ లీడర్స్, ట్రంప్ లాంటి పొలిటికల్ లీడర్స్ తీసుకున్న డిమోటివేట్, ఎవరు ఏదో ఒక సందర్భంలో డిమోటివేట్ అవుతారు. మళ్ళీ వాళ్ళని వాళ్ళని మోటివేట్ చేసుకోవడం ద్వారా మళ్ళీ ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మళ్ళీ వాళ్ళు మోటివేట్ అయ్యేసేసి ముందరకు వెళ్తూ ఉంటారు.
అదే సక్సెస్.
అది సక్సెస్ అంటే. కాబట్టి అయితే డిమోటివేట్ అవుతా తప్పు కాదు, కానీ డిమోటివేట్ అయిన తర్వాత ఎంత త్వరగా మీరు మోటివేట్ అవుతారన్నదే మీ యొక్క సక్సెస్ రేట్ని డిఫైన్ చేస్తుంది. కాబట్టి 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత, ఈ లోపల మొత్తం పుణ్యకాలం మొత్తం మీరు ఇమ్మీడియట్గా మీరు మోటివేట్ అయ్యారు అనుకోండి. సో నేను అనుకోండి సార్, నాకు డిమోటివేట్ అయిన తర్వాత 6 మినిట్స్లో నేను మోటివేట్ అవుతాను.
Yes, very good.
6 నిమిషాలు చాలు నాకు మోటివేట్ అవుతాను. అదే ఒక్కోసారి కొంతమంది 6 నెలలు తీసుకుంటే, అంటే ఒకప్పుడు నేను 6 నెలలు తీసుకునేవాడిని, కొంతమంది సంవత్సరం పాటు, 2 సంవత్సరాల పాటు బాధపడుతుంటారు.
Yes
ఓకేనా? కాబట్టి వచ్చేసి మనం డిమోటివేట్ అవడంలో తప్పు లేదు, అది హ్యూమన్ నేచర్.
yes
ఎందుకంటే పరిస్థితులు, చంద్రుడు కూడా మనకి రోజు పౌర్ణమిలో ఒకలా ఉంటాడు, అమావాస్య రోజు ఒకలా ఉంటాడు, అవునా?
yes.
అది చంద్రుడు కళలు అంటాం కదా.
అవును
అదేవిధంగా మనలో కూడా కొంత మోటివేషన్ ఉంటుంది. ఒకరోజు మనం ధైర్యంగా ఉన్నట్టుంటుంది, ఒక్కోసారి కొంచెం నీరసపడినట్లుంటుంది, ఒక్కోసారి అంతా బాగానే ఉన్నట్లు అనిపిస్తుంటుంది, ఒక్కోసారి కొంచెం బాగాలేదేమో అనిపిస్తుంటుంది, ఒక్కోసారి మనకి జనాల నుంచి సపోర్ట్ లభిస్తుంటుంది, ఒక్కోసారి మన నుంచి క్రిటిసైజ్ చేస్తుంటారు వాళ్ళే.
అవును అవును. ఎస్.
సో ఇవన్నీ కూడా కామన్ అనేసి మీ యొక్క లక్ష్యం మీద దృష్టి పెట్టినప్పుడు మాత్రమే డిమోటివేట్ అయ్యే అవకాశం నుంచి అంటే చాలా వరకు బయటపడవచ్చు. అప్పటికీ డిమోటివేట్ అయినా పర్లేదు, ఒక 10 నిమిషాల్లోనూ 20 నిమిషాల్లోనూ మినిమం 24 అవర్స్, 24 అవర్స్లో మోటివేట్ అవ్వాల్సిందే. అలా మెంటల్గా మీరు ప్రిపేర్ అవ్వాల్సిందే.
చూశారు కదా, ఈరోజు motivational speaker Sidha Venkat గారు తన మంచి మంచి మోటివేషన్ మాటలతో తన నిజ జీవితంలో ఎంతో మందిని మోటివేషన్ చేసి ఈరోజు మన ఛానల్ ద్వారా కూడా మన ప్రేక్షకులు ఎంతో మందికి మంచి మోటివేషనల్ టిప్స్ అందించారు. సో మీరు కూడా ఖచ్చితంగా సార్ చెప్పిన విధంగా motivational టిప్స్ ఏవైతే ఉన్నాయో పాటించి మీ జీవితంలో కూడా ఒక ఆనందమైన క్షణాలను మీరు కూడా పెంపొందించుకోవాలని మా 3ttv తరపు నుంచి కోరుతున్నాం. ఇప్పటికి కూడా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.